నందమూరి తారక రామారావు తొంభై మూడవ జయంతి వేడుకలను కారంపూడి మండల కేంద్రంలో గురువారం ఘనంగా నిర్వహించారు. నాయకులు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు, అభిమానులకు పంచిపెట్టారు.
ఒకసారి అందరూ నందమూరి తారక రామారావు గారి పేరులో జోహార్ చెప్పండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సీనియర్ నాయకులు ముందుండాలండి. రాముడు గారు కొత్తగా అభినందన. జోహార్ ఎన్టీఆర్. మరియు ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకి పద్మశ్రీ విశ్వవిఖ్యాత నటసర్వ గ్రామ గ్రామాన పల్లె పల్లెన మరియు నందమూరి తారక రామారావు గారి అభిమానులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఎంతో దిగ్విజయ
గవర్నమెంట్ చేస్తున్న ఢిల్లీ పాలనను అంతమించడానికి తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగుదేశాన్ని తొమ్మిది నెలలు అధికారంలో తీసుకొచ్చి కిలో బియ్యం రెండు రూపాయలకు చేసిన ఘనత మన ఎన్టీఆర్కే దక్కింది. అదేవిధంగా సినీ రంగంలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని తిరుగులేని విధంగా ఒక కృష్ణుడి పాత్రకైతే ఏమి, రాముడి పాత్రకైతేనేమి, దేవుళ్ళలో ఏ పాత్రకైనా ముందుగా మనం తలుచుకుంటే ఎన్టీ రామారావు గారే చెప్పాలి, చెప్పుకోవాలి. మరి అదేవిధంగా రాజకీయాల్లో ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టిన నేత ఎవరంటే మన ఎన్టీ రామారావు గారు అని చెప్పి మనం కంపల్సరిగా చెప్పుకోవాలి.
పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎనభై మూడో సంవత్సరంలోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన అనేక నూతన ఒరవడిని ప్రజలకి అందించాడు. అందులో ముఖ్యమైనది జనతా వస్త్రాలు, రేషన్ బియ్యం, మండల వ్యవస్థ.
వ్యవస్థ రద్దు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొంది ఆయన్ని మర్చిపోలేని తెలుగుదేశం పార్టీ నాయకుడుగా తొంభై మూడవ జయంతి ఉత్సాహంగా.